4000 ఇండ్లు మంజూరు చేసిన, మొత్తం లేఅవుట్ తీసి, అప్పుడు బొత్స సత్యనారాయణ గారు ఏదైతున్నదో గృహ నిర్మాణ శాఖ మంత్రి, 4000 ఇండ్లు మంజూరీ, శంకుస్థాపన, నిర్మాణం ఆరంభం. కాగితాలకే పరిమితం కాకుండా నిర్మాణాన్ని ఆరంభించిన 4000 ఇండ్లు ఇండిపెండెంట్ హౌసెస్. ఇవాళ ఆ ఇండిపెండెంట్ హౌస్ ఏదైతే నిర్మాణం చేయాలని చెప్పి భావించినామో ఆ స్థలం విలువ 2 లక్షల కంటే ఎక్కువ ఉంది. ఇవాళ ఆ 100 గజాలు ఏదైతే ఒక ఇండిపెండెంట్ హౌస్ కు స్థలం కేటాయింపు చేసినామో దాని విలువ 2 లక్షల కంటే ఎక్కువ ఉంది ఇవాళ. ఇది double bedroom, double bedroom, double bedroom అంటే నాకు ఇది ఈ ఆలోచన ఎక్కడికి వచ్చింది నాకు అర్థం కాలేదే. కనీసం నాకు దయచేసి ఇవాళ నా పరిస్థితి ఏమైపోయిందంటే వాస్తవాలు వెలికి రావాలి, చర్చకు రావాలి, చర్చకు రావాలి. 4000 ఇండ్లు ఏదైతుందో ఇండిపెండెంట్ హౌస్ నిర్మాణం చేస్తే ఎవరికి వాళ్ళు ఏదైతుందో స్వతంత్రంగా ఒక ఇంటి యజమానిగా దాన్ని వినియోగించుకునే అవకాశం ఉంటే ఇవి నిర్మాణం చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పేరు వస్తుందో? ఇవి జీవన్ రెడ్డి ప్రతిపాదించిన ఇండ్లు, దాన్ని అర్ధాంతరంగా రద్దు చేసి నిలిపివేసి ఓ 2000 ఈ నిర్మాణం మధ్యలో ఉన్నటువంటి తొలగించి ఈ డబుల్ బెడ్రూమ్ తెర మీద పట్టుకొచ్చింది. సంతోషం నాయన, నువ్వు దాన్ని పట్టుకొని లాగుతున్నావు తప్ప ఇది మాకు పూర్తి చేయరాదా అని నాకు అర్థం కాదు. మాకు పూర్తి చేయరాదా? మేము ఎన్నికల ప్రక్రియ ముగిసి సరే నేను ఫలితం పొందలేకపోయినా it's different thing. జనవరి లోపల ఏదో డిసెంబర్ జనవరి I believe మీరు కూడా అందరూ వచ్చిండ్రు, మా పాత్రికేయ సోదరులు ఎలక్ట్రానిక్ మీడియా కూడా అందరూ వచ్చిండ్రు. మొత్తం లబ్ధిదారులతో సమావేశం ఏర్పాటు చేస్తే మొత్తం డిపార్ట్మెంట్ పిలిచాం, మొత్తం ప్రతిపాదన రూపొందించి ప్రభుత్వాన్ని నివేదించాం to get it sanction. Infrastructure creation కొరకు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ కొరకు. నువ్వు ఆనాడు ముఖ్యమంత్రి సన్నిహితుడు కదా కేసీఆర్ గారికి, ఎన్నికల ముందే నువ్వు పట్టాలు పంచినావు కదా, ఎన్నికల ముందే పట్టాలు పంచినావు కదా నువ్వు. అంటే ఏంటి అభివృద్ధి అంటే ఏంది? What is అభివృద్ధి అనేది రెండు రకాలు ఉంటుంది మీకు. ఒకటి సాధారణ అభివృద్ధి రొటీన్, ఒకటి ప్రత్యేకంగా రూపొందించి మనం అక్కడ మనం మంజూరీ పొందడం.
ఇప్పుడు of course here we got medical college sanction వచ్చింది Jagtial. Medical college or medical దానికి అనుబంధంగా ఆసుపత్రి, it's a big facility for Jagtial people, it's a big facility for Jagtial people. కానీ ఇది సాధారణ అభివృద్ధి, ఇది సాధారణ అభివృద్ధి. ఎందుకు సాధారణ అభివృద్ధి అంటున్నా నేను? ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ కేసీఆర్ గారు ఏదైతుందో రాష్ట్రంలో 33 జిల్లా కేంద్రాలలో 33 ప్రభుత్వ ఆసుపత్రులు మంజూరు చేయడం మా ప్రభుత్వ విధానం అని చెప్పని 33 ప్రభుత్వ ఆసుపత్రులు మంజూరు చేశారు. అందులో జగిత్యాల ఒకటి. అంటే నీ విధానాలు ఒకటి అభివృద్ధి లోపల ఇప్పుడు మేము ఇక్కడ Young India International Integrated Residence School మంజూరు పొందుతుంది. It is a routine. మొత్తం 119 నియోజకవర్గాలలో ఏదైతే ఉందో అన్ని మంజూరు పొందుతుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన ఏదైతే ఉందో నిరుపేద వర్గాలకు రెసిడెన్షియల్ స్కూల్స్ అది ఇంటిగ్రేటెడ్ అన్ని ఉంటే అన్ని కులాల వరకు కలిసి ఉంటారు, సమైక్యత పెంపొందించబడుతుంది అనే భావంతోని Young India Integrated Residential Schools ఒక.